పగ సాధిస్తా, అంతు చూస్తా అంటూ మొదటి నుంచి ఒకే మీటర్పై ఇరాన్తో వార్ను నడిపించిన ఇజ్రాయెల్ మిడిల్ ఈస్ట్లో అనుకున్నది సాధించినట్లే. ఇరాన్ న్యూక్లియర్ వెపన్ తయారీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇజ్రాయెల్ డ్రీమ్గానే మార్చేసింది. అటు ప్రపంచ దేశాల మద్దతు లేకుండా చేసి, ఇటు అణు కార్యక్రమ కేంద్రాలపై అటాక్స్ చేసి, మరోపక్క న్యూక్లియర్ సైంటిస్టులను లేపేసి టార్గెట్ను రీచ్ అయిపోయింది ఇజ్రాయెల్. ఇస్లామిక్ దేశాల చేతిలో అణువాయుధాలు ప్రపంచానికి ప్రమాదమన్న పంతం పట్టిన ఇజ్రాయెల్ అమెరికా సాయంతో అనుకున్నది సాధించింది.
మిడిల్ ఈస్ట్లో అనుకున్నది సాధించిన ఇజ్రాయెల్. న్యూక్లియర్ వెపన్ తయారీ ఇరాన్కు ఇక కలేనా? ఇరాన్ను అన్ని రకాలుగా ఒంటరి చేసి దెబ్బకొట్టిందా? అణ్వాయుధాల తయారీ అనేది ఇరాన్ డ్రీమ్ ప్రాజెక్ట్. దీనికోసం దశాబ్దాలుగా కృషి చేస్తోంది. కానీ అణు కార్యక్రమంతో ప్రపంచానికి ముప్పు పొంచి ఉందని చాలా ప్రపంచ దేశాలు గగ్గోలు పెడుతున్నాయి. అయినా ఇరాన్ పట్టించుకోవడం లేదు, పెడచెవిన పెడుతోంది. ఇరాన్ పొరుగున ఉన్న ఇజ్రాయెల్ ముస్లిం దేశాల్లో అణ్వాయుధాలు తమకు, ఇతర ప్రపంచ దేశాలకు ఉగ్రవాద ముప్పును పెంచుతాయని ముందు నుంచి చెబుతోంది. అమెరికా కూడా ఇజ్రాయెల్ భయాలకు వంతపాడుతోంది. దీంతో ఎలాగైనా సరే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంకు ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించుకున్న ఇజ్రాయెల్ ఆ దేశంపై వార్ ప్రకటించింది. అనుకున్నది సాధించడంలో విజయవంతమైంది. యురేనియం నిల్వలు ఉండొచ్చు, న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసే టెక్నాలజీ కూడా ఉండొచ్చు, కానీ అణ్వాయుధాలు మాత్రం తయారు చెయ్యడానికి వీల్లేదు. ఇది ఇరుగు పొరుగు దేశాల వినాశనానికి, ప్రపంచ దేశాల నాశనానికి కారణమవుతాయని ఇజ్రాయెల్ బలంగా నమ్ముతోంది. పైగా ప్రత్యర్థుల అణ్వాయుధాల తయారీ తమ ప్రాంత ఉనికే ప్రశ్నార్థకమవుతుందన్నది ఇజ్రాయెల్ ప్రధాన భయం. అందుకే అమెరికా సాయాన్ని కోరుతూ ఇరాన్లో న్యూక్లియర్ ప్రోగ్రాం జరగకుండా అడ్డుపడుతోంది. ఇరాన్ దగ్గర 60% శుద్ధి చేసిన యురేనియం ఉంది. అది 90%కి చేరితే అప్పుడు అణ్వాయుధాల కార్యక్రమానికి లైన్ క్లియర్ అయినట్లే. ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ లాంటి న్యూక్లియర్ ప్లాంట్లతో ఇరాన్ అణ్వాయుధాలకు అవసరమైన హైగ్రేడ్ యురేనియంను ఉత్పత్తి చేయాలని చూస్తోంది. రేయింబవళ్లు సైంటిస్టులు శ్రమకోర్చి దశాబ్దాల తమ కలను సాకారం చేసుకునే దిశగా అడుగులు వేసింది. ఇది అటు అమెరికా, ఇటు ఇజ్రాయెల్కు అస్సలు నచ్చలేదు. దాదాపు 10 మంది సైంటిస్టులను ఇజ్రాయెల్ ఒక్కొక్కరిగా అంతం చేసింది. యురేనియం శుద్ధిలో కీలకమైన సెంట్రిఫ్యూజ్లను దాడుల్లో ధ్వంసం చేసింది.
ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ ఏదైతే నెతన్యాహు ఉన్నాడో ఇతను ప్రాథమిక లక్ష్యం ఏంటి అని అంటే ఇరాక్ యొక్క న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ని నష్టపరచాలి. రేపు ఒకవేళ ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసినట్టయితే వెస్ట్ ఏషియాకే కాదు, ఇజ్రాయెల్కే కాదు, అమెరికాకు కాదు, భారత్కి కూడా ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కనుక డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ని నాశనం చేయాలనుకొని అమెరికా సపోర్ట్తో ఆ యొక్క గోల్ని అతను ఛేదించగలిగాడు, సాధించగలిగాడు అనేది మనం చెప్పుకోవచ్చు.
ఇరాన్ అణు కార్యక్రమాన్ని Britain, France, Saudi Arabia, Qatar, Kuwait లాంటి దేశాలు తీవ్రంగా ఖండించాయి. దౌత్యపరమైన పరిష్కారాలను కోరాయి. కానీ ఇరాన్కు మద్దతివ్వలేదు. ఇరాన్ కొన్నేళ్లుగా అమెరికా ఆర్థిక ఆంక్షలతో బాధపడుతోంది. ఇస్లామిక్ రెవల్యూషన్కు తోడు ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, పేదరికం ఇరాన్లో రాజకీయ అంతర్గత అస్థిరతలను పెంచాయి. ఇన్ని ఇబ్బందుల్లోనూ ఇరాన్ అణ్వాయుధాల తయారీ కార్యక్రమాన్ని అతిపెద్ద లక్ష్యంగా పెట్టుకుంది. ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్ అణు స్థావరాలే కాకుండా కొన్ని రహస్య ప్రదేశాల్లో బంకర్లను నిర్మించుకుని అణ్వాయుధ ప్రయోగాలు కొనసాగిస్తోంది. ఇజ్రాయెల్, అమెరికా సైనిక దాడులతో న్యూక్లియర్ ప్లాంట్లు దెబ్బతిన్నా ఇరాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ టెక్నాలజీ భవిష్యత్తులో ఆ కార్యక్రమాన్ని పునర్నిర్మించే అవకాశం లేకపోలేదు. కానీ దరిదాపుల్లో అయితే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంను మళ్లీ రీస్టార్ట్ చేయలేకపోవచ్చనేది నిపుణుల అంచనా.
ఇజ్రాయెల్ అనుకున్న లక్ష్యాలను కొంచెం కష్టమైనా ఆలస్యమైనా సాధిస్తోంది. పట్టుబట్టి ఇరాన్పై వరుస దాడులతో ఉక్కిరిబిక్కిరి చేసింది. అమెరికా సాయంతో న్యూక్లియర్ ప్లాంట్లను ధ్వంసం చేయించింది. అదే సమయంలో మిత్రదేశాల నుంచి ఇరాన్కు సాయం కరువైంది. పైగా హమాస్, హెజ్బుల్లా, హౌతీలు కూడా కోలుకోలేని స్థితిలో ఉన్నాయి. ఇన్ని స్ట్రగుల్స్ మధ్య ఇరాన్ దీర్ఘకాలం యుద్ధం చేయాలన్నా, అణు కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా కష్టమే.
అనుకున్న లక్ష్యాలను సాధించిన ఇజ్రాయెల్ పట్టుబట్టి ఇరాన్పై వరుస దాడులు. ఇరాన్కు మిత్రదేశాల నుంచి సాయం కరువు. కోలుకోలేని స్థితిలో హమాస్, హెజ్బొల్లా, హౌతీలు. దరిదాపుల్లో ఇరాన్ అణు కార్యక్రమాలు స్టార్ట్ చేయడం కలేనా? చూడటానికి చిన్న దేశం, కానీ మిడిల్ ఈస్ట్లో చాలా పవర్ఫుల్ కంట్రీ అంటే అది ఇజ్రాయెలే. ఇజ్రాయెల్లో యూదుల జనాభా ఎక్కువ. ఇక ఇరాన్ చూస్తే కంప్లీట్గా ముస్లిం దేశం. మొదట్లో రెండు దేశాలు స్నేహపూర్వకంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణినే కనబరిచేవి. ఆ తరువాత నుంచి ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. పాలస్తీనా, లెబనాన్లో మిలిటెంట్లపై ఇజ్రాయెల్ దాడులు చేయడాన్ని ఇరాన్ తప్పుబట్టింది. పాలస్తీనాతో యుద్ధంలో హమాస్, హెజ్బొల్లా, హౌతీలు ఇజ్రాయెల్ను నామరూపాల్లేకుండా చెయ్యాలనుకున్నాయి. కానీ తన దగ్గరున్న పటిష్టమైన సైనిక సాంకేతిక నిఘా వ్యవస్థలతో ఇజ్రాయెల్ ప్రత్యర్థులను ధీటుగా ఎదుర్కొంటూ లెబనాన్, పాలస్తీనాల్లోని పలు ప్రాంతాలను ఆక్రమించుకుంది.
ఇరాన్ దశాబ్దాలుగా యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పిలిచే హిజ్బుల్లా, హమాస్, హౌతీ, ఇరాక్లోని షియా మిలీషియాలతో ప్రాక్సీ నెట్వర్క్ను నిర్మించుకుంది. ఆయా గ్రూపులకు ఆర్థిక, ఆయుధ సాయం చేస్తూ ఇజ్రాయెల్పై దాడులకు ఉసిగొల్పుతోంది. కానీ ఇజ్రాయెల్ ఈ గ్రూపులను మెల్లగా హతం చేస్తూ వస్తోంది. హెజ్బొల్లా, హసన్ నస్రల్లా లాంటి నేతల్ని కోల్పోవడం, క్షిపణి నిల్వలు నాశనం కావడంతో లెబనాన్లో పుంజుకోలేకపోయింది. 2023 అక్టోబర్లో హమాస్ తీవ్రంగా బలహీనపడింది. 2023 అక్టోబర్ నుంచి హమాస్ తీవ్రంగా బలహీనపడింది. అమెరికా, బ్రిటన్ దాడులతో హౌతీల క్షిపణి సామర్థ్యం తగ్గింది. దీంతో ఇరాన్కు వీళ్లు సాయం చేయలేని పరిస్థితి. ఇక ఇరాక్ మిలీషియాలు ఆర్థిక స్థిరత్వం, స్వీయ రక్షణపై దృష్టి పెట్టి ఇజ్రాయెల్తో ఘర్షణలో పాల్గొనలేదు. అటు యుద్ధ సమయంలో ఇరాన్కు రష్యా, చైనా, వెనిజులా లాంటి దేశాలతో సంబంధాలున్నా ఇవి కొన్ని కారణాలతో ఇరాన్కు సాయం అందించలేదు. ఇజ్రాయెల్లో రష్యన్ జనాభా ఎక్కువ. పైగా యుక్రెయిన్ యుద్ధంలో రష్యా తలమునకలై ఉంది. దీంతో ఇరాన్కు ఆయా దేశాలు సహాయం అందించే పరిస్థితుల్లో లేవు. చైనాకు ఇరాన్తో మంచి వాణిజ్య సంబంధాలున్నా మిడిల్ ఈస్ట్లో వేలు పెట్టేందుకు ఆసక్తి చూపడం లేదు. పైగా ప్రపంచ దేశాలన్నీ ఇరాన్ అణు కార్యక్రమాన్ని తప్పుబడుతున్న వేళ డేర్ చేసి ఇరాన్కు అండగా నిలవడం చైనాకు కష్టమే. దీంతో అన్ని విధాలుగా ఇరాన్ను ఒంటరి చేసి అణు కార్యక్రమాన్ని సంక్షోభంలోకి నెట్టాలన్న ఇజ్రాయెల్ ప్లాన్ చాలా వరకు సక్సెస్ అయినట్లే చెప్పొచ్చు. ఇలా ఇరాన్కు సపోర్ట్గా నిలిచిన చాలా గ్రూపుల్ని పక్కకు తప్పిస్తూ ఆ దేశాన్ని ఒంటరి చేయడంలో ఇజ్రాయెల్ తిరుగులేని విజయాన్నే సొంతం చేసుకుంది. అయితే ఇరాన్ అణు కార్యక్రమం ఒక్కరోజులో ముగిసేది కాదని, ఇప్పటికీ ఆ దేశం దగ్గర న్యూక్లియర్ నాలెడ్జ్ పదిలంగానే ఉందని నిపుణులు అంటున్నారు. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని పునర్నిర్మించే అవకాశాలు కూడా ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే అది సమీప కాలంలో ఉండకపోవచ్చు, చాలా సమయం తీసుకోవచ్చు.